ఎట్టకేలకు జిల్లాలో వెలుగులోకి వచ్చిన ఫోన్ ట్యాంపింగ్. 5 ఏళ్లుగా ఫోన్ ట్యాంపింగ్ తో వణికిపోయిన పాలమూరు వాసులు. ఫోన్లో ఏమైనా మాట్లాడితే చాలు క్షణాల్లో అతన్ని పోలీసులు ఎత్తుకెళ్లేవారు. అడిగే నాదుడే లేడు, చెప్పుకునేందుకు దిక్కే లేకపోవడంతో మౌనంగా భరించిన పాలమూరు వాసులు. ప్రతిపక్ష ప్రముఖులు, ఇతర నేతల ఫోన్లన్నీ ట్యాంపింగ్లే. ఏం మాట్లాడింది క్షణాల్లో పోలీసులు వినిపించి కేసులు నమోదు చేసేవారు. రాష్ట్రంలో మాదిరే జిల్లాలో జరిగిన ఫోన్ ట్యాంపింగ్ అంతా మాజీ నేత చేతుల్లో ఉండడంతో చేసేది లేక వేధింపుల్ని భరించిన పాలమూరు వాసులు. లీడర్ల ఫోన్లను ట్యాంపింగ్తో ఆడుకున్న వైనం. రాజకీయంగా ఏం జరుగుతుందో ముందే గ్రహించి వారిపై అక్రమ కేసులు నమోదు చేసిన ఘటనలు చాలా ఉన్నాయి. ప్రజల సమస్యల్ని పక్కన పెట్టి అక్రమ కేసులపై విరుచుకుపడిన పోలీసులు. ఎవరికీ చెప్పుకోలేక కొందరు వేధింపుల్ని భరిస్తే మరికొందరు పట్టణాన్ని వదిలి పారిపోయారు. ఇక వ్యాపారస్తులైతే బతికి ఉంటే చాలనుకున్నారు. మాకు ఆస్తులు వద్దు, వ్యాపారాలు వద్దు, మేము బతికితే చాలనుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల వేళ తారస్థాయిలో విరుచుకుపడిన నేత ఏ ఒక్కరికి స్వేచ్ఛగా ఫోన్ మాట్లాడే ఛాన్స్ లేకుండా చేశారు. ఇక ప్రతిపక్ష నేత అయిన యెన్నం శ్రీనివాసరెడ్డి ఫోన్ ట్యాంపింగ్. ప్రజల తీర్పు కోసం వేచి చూసిన యెన్నం. ఇన్నాళ్లకు మాజీ నేతపై ట్యాంపింగ్ కేసు పెట్టిన యెన్నం. నా ఫోన్తో పాటు ప్రముఖుల ఫోన్లని ట్యాంపింగ్ చేశాడంటూ ఫిర్యాదు. DGPకి మాజీ మంత్రిపై ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే యెన్నం. రాష్ట్రంలో జరిగిన తరహాలోనే పాలమూరులో మాజీ మంత్రి ప్రజలతో ఆడుకున్నాడంటూ ఫిర్యాదులో పేర్కొన్న యెన్నం. ఫోన్ మాట్లాడే స్వేచ్ఛ లేకుండా చేసిన మాజీ మంత్రిపై కఠిన చర్యలు తీసుకోవాలన్న యెన్నం. ఎమ్మెల్యే ఫిర్యాదుతో ఒక్కసారిగా ఉలిక్కిపడిన మాజీ మంత్రి. మాజీ మంత్రి మెడకు బిగుస్తున్న ఫోన్ ట్యాంపింగ్ ఉచ్చు. ఈ విషయంలో మాజీ మంత్రిని వదిలేది లేదంటున్న ఎమ్మెల్యే యెన్నం. ప్రజలకు సేవ చేయాల్సిన నేత ప్రజల్ని వేధిస్తాడా? మాజీ మంత్రి తీరుపై విరుచుకుపడుతున్న ఎమ్మెల్యే యెన్నం. మాజీ మంత్రికి సహకరించిన పోలీసులపై సైతం ఫిర్యాదు. మాజీ మంత్రికి తొత్తుల్లా వ్యవహరించిన పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే యెన్నం. ఫోన్ ట్యాంపింగ్ పై స్పందించిన ఎమ్మెల్యే యెన్నం. ఇప్పుడు ఫోన్ ట్యాంపింగ్ ద్వారా బాధింపబడిన వారికి పెద్ద ఊరట.
పవర్ని అక్రమంగా వాడిన మాజీ మంత్రి స్వయంగా తానే ఫిర్యాదులో పేర్కొన్న ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. ఎమ్మెల్యే ఫిర్యాదుతో బయటకు వస్తున్న బాధితులు. ఇన్నాళ్లు మాజీ మంత్రి ఏం చేస్తాడోనని భయపడిన వారంతా ఇప్పుడు బయటకు వస్తున్నారు. జిల్లాలో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిన ఫోన్ ట్యాంపింగ్, ఎంతమంది బలవుతారో వేచి చూడాలంటున్న ఎమ్మెల్యే యెన్నం. రాష్ట్రంలో సంచలనానికి దారితీసిన ఫోన్ ట్యాంపింగ్ కేసు ఇప్పుడు పాలమూరు జిల్లాకు పాకింది. ఎందుకంటే జిల్లాలో అదే తరహాలో జరగడంతో జిల్లావాసులంతా తమ ప్రాణాల్ని గుప్పిట్లో పెట్టుకుని వణికిపోయారని స్వయంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి DGPకి చేసిన ఫిర్యాదులో వెల్లడించారు. ఈ ఘటన జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చినా ఇప్పుడు అంతా కలకలాన్ని సృష్టిస్తుంది. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీనివాస్ గౌడ్ ప్రజలకు తనదైన శైలిలో అందించిన సేవలకు గాను ప్రతిఫలంగా జిల్లా ప్రజలు రెండోసారి ఆయన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. అయితే రెండోసారి గెలిచిన శ్రీనివాస్ గౌడ్కు మంత్రి పదవి వరించడంతో అందరూ సంతోషించారు. కానీ మంత్రి అయ్యాక శ్రీనివాస్ గౌడ్ తన వర్కింగ్ స్టైల్ను మార్చుకుని అభివృద్ధిపై కాకుండా తన పవర్ని అక్రమంగా ప్రజలపై వాడారనేది ప్రధాన ఆరోపణ. ఎందుకంటే లెక్కలేనన్ని అక్రమ కేసులతో ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేశాడనే విమర్శలు చాలా ఉన్నాయి. ఇక అక్కడితో ఆగని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తనకు నచ్చని నేత కానీ ఇతర ఏ వ్యక్తి కానీ తారసపడితే చాలు, అతనిపై యాక్షన్కు చిటికేస్తే చాలు, క్షణాల్లో పోలీసులు వారిని గుప్పిట్లో తీసుకుని వారిని చిత్రహింసలు పెట్టేవారని స్వయంగా బాధితులు చెప్తున్న మాట ఇది. ఇక అభివృద్ధి అంటూ గొప్పగా ప్రచారం చేసిన శ్రీనివాస్ గౌడ్ దాని చాటున లెక్కలేనన్ని అక్రమాలకు పాల్పడ్డారని స్వయంగా చలువగాలి రాఘవేంద్రరాజు లెక్కలేనన్ని ఫిర్యాదులు చేసినా చర్యలు తీసుకునేవారే లేకపోయారు. వీటితోనైనా సరిపెట్టుకున్నాడా అంటే లేదు. ఫోన్ ట్యాంపింగ్లైతే లెక్కే లేదు. ఆ భయానికి పట్టణవాసులు మామూలు ఫోన్ కాల్ చేసి మాట్లాడే పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే ఏం మాట్లాడినా మాజీ మంత్రి క్షణాల్లో వారిపై అక్రమ కేసులతో విరుచుకుపడేవారని అంతా భయపడిపోయామని బాధితులు చెబుతున్నారు. ఇక చేసేది లేక ప్రతి ఒక్కరూ వాట్సాప్ కాల్స్ చేసి మాట్లాడుకునే దుస్థితిని పాలమూరు వాసులు 5 ఏళ్లుగా భరిస్తూ వచ్చారు. ఈ విషయాన్ని ఎన్నికల వేళ గమనించిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తనను గెలిపిస్తే మీకంతా స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పిస్తానంటూ ఏడో గ్యారంటీగా ప్రజలకు మాటిచ్చారు. ఆ ప్రకారమే ఎమ్మెల్యేగా గెలిచిన యెన్నం గెలిచాక ప్రజలకు స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పించడంతో పట్టణవాసులంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఫోన్ ట్యాంపింగ్ చేసి తనను నానా ఇబ్బందులకు గురి చేశాడని స్వయంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఇప్పుడు DGPకి ఫిర్యాదు చేయడంతో జిల్లాలో కలకలం మొదలైంది.
ఎందుకంటే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్పై ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారంతో పాటు ఆయనకు సహకరించిన గత పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. దీంతో ఇన్నాళ్లు తమ వ్యవహారం బయటకు రాదనుకున్న వారంతా ఇప్పుడు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారం జిల్లాలో మొదలైతే ఎంతమంది పోలీసులు, నేతలు కటకటాల్లోకి వెళ్తారనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక ఫోన్ ట్యాంపింగ్పై ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చేసిన ఫిర్యాదుపై రాష్ట్ర పోలీసు ఉన్నత అధికారులు రంగంలోకి దిగారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది జిల్లాలో ఉత్కంఠను రేకిస్తుంది ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారం.
మహబూబ్ నగర్లో ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టినప్పుడే నాకు అర్థమైపోయింది. నేను కూడా పనిచేసిన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలో, నాకు తెలుసు ఎట్లా ట్యాపింగ్ అవుతుంది, ఏమవుతుంది, అప్పుడే నాకు అర్థమైంది. కానీ ఎలక్షన్ టైంలో మనం చేయాల్సింది ఏం లేదు, ఎలక్షన్ గెలిచే దాని మీద మన దృష్టి ఉంటుంది తప్ప ఈ కంప్లైంట్ చేయాలి అప్పుడు ఎవరికి కంప్లైంట్ చేస్తాం? ఆదేశాలు ప్రగతి భవన్ నుంచి ట్యాప్ చేయమని వచ్చినాక, ఎస్ఐబి హెడ్డే ట్యాప్ చేయడానికి వచ్చినాక, ఇంటెలిజెన్స్ హెడ్డే ట్యాపింగ్ చేస్తూ ఉంటే ఎవరికి కంప్లైంట్ చేస్తాం? కాబట్టి ప్రజా తీర్పు కోసం ఎదురు చూసినాం. ఈ దుర్మార్గాలన్నీ ప్రజల్లో ఎండగట్టి ప్రజా తీర్పును తీసుకున్నాం. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఖచ్చితంగా దీని వెనుక ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా కూడా వాళ్ళను బయటికి తీస్తాము, బయటికి తీయాలా అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. కావచ్చు, ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కావచ్చు, కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు కావచ్చు, ప్రతిపక్షంలో టీఆర్ఎస్ వ్యతిరేకంగా, కేసీఆర్ వ్యతిరేకంగా లేదా కల్వకుంట్ల కుటుంబానికి వ్యతిరేకంగా ఎవ్వరు గొంతు విప్పినా వాళ్ళ ఫోన్లు ట్యాప్ అయి ఉన్నాయి. కొన్ని వేల సంఖ్యలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది మీడియా వార్తలలో మనం తెలుస్తూ ఉంది. హార్డ్ డిస్కులు సరిపోక లారీలలో తీసుకొని పోయి మూసీ నదిలో, వికారాబాద్ అడవుల్లో వేసిన సంగతి నేను మీడియా ద్వారా చూస్తూ ఉన్నా. కాబట్టి ఇంత దుర్మార్గమైన పనులు చేసి అనాథరైజ్డ్ ట్యాపింగ్ చేసిన వ్యక్తులను ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాలి. ఎవరెవరి ఫోన్లు టెలిఫోన్ ట్యాపింగ్లో ఉన్నాయో అవి కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంది. ఖచ్చితంగా ఇటువంటిది మళ్ళీ పునరావృతం కాకుండా కఠినంగా ఈ విషయం మీద వ్యవహరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.